Welcome to crime nine news. N T R జిల్లా కంచికచర్ల మండలం పరిటాల గ్రామంలో దారుణ ఘటన జరిగింది. ఇంజనీరింగ్ చదివే విద్యార్థిని అత్యాచార ఘటనపై నందిగామ ఏసీపీ తిలక్ మీడియా సమావేశం నిర్వహించారు. పరిటాల గ్రామానికి చెందిన షేక్ హుసేన్ లవ్ పేరుతో అమృత సాయి ఇంజనీరింగ్ ద్వితీయ సంవత్సరం చదువుతున్న విద్యార్థిని షేక్ గాలి షాహిద్ అతని రూమ్ తీసుకుని వెళ్లి హుస్సేన్ బయట వెళ్లడంతో సిద్ధు విద్యార్థిని అత్యాచారం చేశాడని, విద్యార్థిని కంచికచర్ల పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారని షేక్ గాలి షాహిద్ ప్రథమ ముద్దాయి, షేక్ హుస్సేన్ రెండవ ముద్దాయి, సహకరించిన మూడవ ముద్దాయి చింతల ప్రభుదాస్పై కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నట్లుగా ఏసీపీ తిలక్ తెలియజేశారు.
ఇంజనీరింగ్ కాలేజీలో రెండో సంవత్సరం చదువుతున్న ఒక స్టూడెంట్ స్టూడెంట్ని పరిటాల గ్రామానికి చెందిన షేక్ హుస్సేన్ ఎలియాస్ పీసు అతను లవ్ పేరిట అమ్మాయిని అతని ఫ్రెండ్ సిద్ధు అనే అతని ఫ్రెండ్ రూమ్కి తీసుకెళ్ళి ఆ రూమ్లో పెట్టి అతను బయటికి వెళ్ళేటప్పుడు ఆ సిద్ధు ఆ ఆవిడపై అసాల్ట్ చేసి చేసినట్టుగా ఆ రిపోర్టుపై కంచికచర్ల పోలీస్ స్టేషన్లో కేసు కట్టడం, దర్యాప్తు చేస్తున్నాం. ముద్దాయిల్ని ఐడెంటిఫై చేసాం. సిద్ధు అనే అతను ప్రథమ ముద్దాయి, హుస్సేన్ లవరు రెండో ముద్దాయి, మూడో అతను వాళ్ళకి సహకరించిన చింతల ప్రభుదాసు, ముగ్గురిని అదుపులో తీసుకున్నాం.
అసలు.